శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి అయి నమః. నమస్కారం అండి. ఈరోజు పవర్ ఆఫ్ numerology, numerology గురించి మాట్లాడుతున్నానండి. సంఖ్యాశాస్త్రం అని చెప్తారు దీన్ని. చాలా పవర్ఫుల్ అండి, చాలా గొప్ప విషయం. అది వినడానికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది, కానీ అది నూటికి నూరు పాలు నిజం. నిజం అంటే నిజమే. అది పేరులో ఒక అక్షరాన్ని మార్చుకోండి, మీ జీవితంలో పైకి ఖచ్చితంగా ఎదుగుతారు. మళ్ళీ చెప్తున్నాను, మీ పేరులో ఒక అక్షరాన్ని మార్చుకోండి, ఆ అక్షరం ద్వారా మీరు జీవితంలో పైకి ఎదుగుతారు. చెప్పడానికి ఏ పేరు మార్చుకుంటే అక్షరం మార్చుకుంటే అవుతుందా? నూటికి నూరు పాలు నిజం. మనకున్న తొమ్మిది నెంబర్లు ఏవైతే ఉన్నాయో తొమ్మిది లెక్క తొమ్మిది నెంబర్లకు తొమ్మిది గ్రహాలు ఉన్నాయండి. ఒకటి రవి, రెండు చంద్రుడు, మూడు గురువు, నాలుగు రాహు, ఐదు బుధుడు, ఆరు శుక్రుడు, ఏడు కేతువు, ఎనిమిది శని, తొమ్మిది కుజుడు. ఈ తొమ్మిది నెంబర్లు తొమ్మిది గ్రహాలకు సంబంధించిన ఉన్నాయి. ఒక్కొక్క క్వాలిటీ ఒక్కొక్కరిది. సూర్యుడు ఎలా ఉంటాడు? ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండదు, అద్భుతంగా ఉంటుంది, ప్రభుత్వ ఉద్యోగాలు సాధిస్తూ ఉంటారు. చంద్రుడు ప్రశాంతమైన వాతావరణం, వీళ్ళందరికీ కూడా రెండు పెళ్ళిళ్ళు ఉండే అవకాశాలు, ప్రేమ వ్యవహారాలు ఉండే అవకాశాలు. మూడు గురువు విద్యావేత్త, మాటకారితనం, కానీ అధికారం మాత్రం చేజిక్కిడుకోడు. కింగ్ మేకర్గా ఉంటాడు, కానీ అతను మాత్రం అధికార అధికారం తీసుకోడు. నాలుగు రాహు, నాలుగు నెంబర్ రాహు సాఫ్ట్వేర్ రంగంలో కానీ ఇంకా ఇతరత్ర ఏదైనా పందాలలో కానీ అద్భుతం. ఏదైనా నూతన వరవడిని సృష్టిస్తూ ఉంటాడు, కొత్తదనాన్ని తెస్తూ ఉంటాడు, పాతదాన్ని తీసేస్తూ ఉంటాడు. ఐదు బుధుడు super number, lucky number, universal lucky number. ఈ ఐదు నెంబర్లో ఉన్న వారందరూ కూడా అద్భుతంగా ఉంటారు. బిజినెసే కాదు, ఉద్యోగమే కాదు, ఏ ఏ రంగంలో ఉన్నా కానీ super number five. Number six శుక్రుడు అద్భుతం, బ్రహ్మాండమైన లగ్జరీలు కావాలంటాడు, కార్లు కావాలంటాడు, అన్నీ కావాలంటాడు, బంగారం వేసుకుంటాడు. నెంబర్ సెవెన్ కేతు, ఇది కూడా కీర్తి ప్రతిష్టలకు సంబంధించిన విషయం, దాంతోపాటు తీవ్రవాదానికి సంబంధించిన విషయం. ఎనిమిది రాజకీయ నాయకులకు సంబంధించిన విషయం. ఎనిమిది నెంబర్లో ఉన్నవారు వందల మంది రాజకీయ నాయకులు ఉన్నారు. కేసీఆర్ ఉన్నారు, వైఎస్ఆర్ ఉన్నారు, చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. అలాగే నెంబర్ నైన్ తొమ్మిది, ఇది పోలీసు రంగం, ఆర్మీ రంగం, వ్యాపార రంగం అద్భుతంగా పనిచేస్తుంది. అయితే నేననేది ఏమిటంటే, మీకున్న డేట్ ఆఫ్ బర్త్లో మీకు ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా కానీ ఆ డేట్ ఆఫ్ బర్త్ మొదటి సంఖ్యను రూలింగ్ నెంబర్ అంటారు. అంటే ఉదాహరణకు అక్కడ సెవెన్ ఉందనుకోండి, అది రూలింగ్ నెంబర్. ఆ మొత్తంగా పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం కలుపుకుంటే వచ్చేదాన్ని డెస్టినీ నెంబర్ అంటారు దాన్ని. ఈ రెండు నెంబర్లు, ఈ బర్త్ నెంబర్కు, ఈ డెస్టినీ నెంబర్కు, నీ నేమ్ నెంబర్కు, మన నేమ్కు కూడా కొన్ని అంకెలు ఉంటాయండి. ఉదాహరణ చెప్తాను, రాము అని ఉంది. రాము అని అంటే ఆర్ అంటే రెండు, ఏ అంటే ఒకటి, ఎం అంటే నాలుగు, యు అంటే ఆరు. మొత్తం మీద థర్టీన్ నెంబర్ వచ్చింది.
థర్టీన్ నెంబర్ను కూడా వన్ ప్లస్ త్రీ కలుపుకుంటాం, అది ఫోర్ అవుతుంది. యాక్చువల్గా థర్టీన్ నెంబరే డేంజరస్ నెంబర్, దీన్ని బ్లామ్ బ్లాస్టింగ్ నెంబర్ అంటారు. ఈ పదమూడు నెంబర్లో ఉన్నవారు చాలామంది ఫెయిల్ అయిపోయారు జీవితంలో. పదమూడు నెంబర్లో ఉన్న వాహనాలన్నీ కూడా పేలిపోయాయి. పద పదమూడో తారీఖు నాడు అన్ని కూడా యుద్ధాలు జరిగాయి. పదమూడో తారీఖు నాడు బాబర్ మసీదు కూడా జరిగింది. ఈ థర్టీన్ అనేది చాలా డేంజరస్ నెంబర్ అంటారు. అయినా అది ఫోర్ నెంబర్లోకి వచ్చింది. ప్రతి ఒక్క అక్షరానికి విలువ ఉంటుందని చెప్తున్నాను కదా. ఇప్పుడు రాము ఉంది, రాములో థర్టీన్ నెంబర్ ఫోర్ వచ్చింది. అతనికి ఫోర్ నెంబర్ సూటబుల్ అవునో కాదు. అప్పుడు ఏం చేస్తామంటే ఈ రాములో ఇంకో ఏ పెడతాం, రాము ఆర్ఏఏఎంయు రాము. ఒక లెక్క ఉంటుంది, ఆ లెక్క ప్రకారంగా పెట్టేసి ఒక కోర్సు ఉంటుంది. మీరు ఈ ఈ పేరును ఇన్నిసార్లు రాయాలి, రోజుకు ఇన్నిసార్లు రాయాలి, ఈ సంతకం ఇలా చేయాలి, ఇలా చేస్తే బాగుంటుందని చెప్తాం. ఆధార్ కార్డులో, పాన్ కార్డులో అన్నింటిలో మార్చుకోవాల్సిన అవసరం ఏమి లేదు. ముందు మీరు అది రాసిన తర్వాత అది వైబ్రేట్ అవుతుంది. అది వైబ్రేట్ అయిన తర్వాత మీరు దాని సంగతి తెలిసిన తర్వాత మీరే అంటారు, గురుగారు అద్భుతం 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 అని. అంతే ఎందుకండి, నా పేరు ప్రకాష్గా ఉండేది, నేనే ప్రకాష్ గుర్రుగా మార్చుకున్నాను. పిఆర్ఏకేఎస్హెచ్ Prakash Gurru, జియుఆర్ఆర్యు. గురు స్పెల్లింగ్ ఏమిటి? జిఆర్యు. కానీ నాకు ఆ టోటల్ లక్కీ నెంబర్ కావాలనుకుని ఇరవై సంవత్సరాల క్రితం చేంజ్ చేసుకున్నాను. అద్భుతంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, నాకు కావాల్సిన వసతులన్నీ వస్తున్నాయి. నేనే స్వయంగా చెప్తున్నాను, అనుభవించి చెప్తున్నాను తప్ప ఏదో వారికి చేశాను చూడండి, వీరికి చేశాను చూడండి, వారి మాటలు వినండి, వీరి మాటలు వినండి అనే వ్యక్తిని కాదు. కానీ ఈ కొన్ని నెంబర్స్కు, ఉదాహరణకు ఒకటో నెంబర్ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి డెస్టినీ నెంబర్ అంటే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం కలుపుకుంటే నెంబర్ కనుక ఒకవేళ ఎయిట్ వచ్చింది అనుకోండి, టోటల్గా కూడినప్పుడు వారి భవిష్యత్తు చాలా అగమ్యగోచరంగా ఉంటుంది. ఒకటికి ఎనిమిదికి అది controversial number, quite opposite number, దానివల్ల అవుతుంది. అప్పుడు మనం ఏం చేస్తాము, ఈ ఎయిట్ను మార్చలేము, ఈ వన్ను మార్చలేము. నీ పేరులో కరెక్షన్ అనేది చేస్తాం. కరెక్షన్ చేసిన తర్వాత అది వైబ్రేట్ అవుతుంది. అలాగే రెండు కూడా, ఈ రెండు సంఖ్య కూడా మంచి సంఖ్యనే కాదని అన్నాను. ఇందులో సినిమా యాక్టర్స్, మ్యూజిక్ డైరెక్టర్స్ చాలా మంది ఉన్నారు. అలాగే నీ డెస్టినీ నెంబర్ మళ్ళీ ఎనిమిది అయింది అనుకోండి, రెండుకు ఎనిమిదికి కాంట్రవర్షియల్ నెంబర్. కాబట్టి అప్పుడు నేమ్ ఆఫ్ కరెక్షన్ చేస్తాం. నేమ్ ఆఫ్ కరెక్షన్ అంటే మొత్తం పేరే మారిపోదు. అది రాము, ఇక్కడ రాము అని ఇచ్చాను, రాములో are double A M U రాము అవుతుంది, లేదా ఆర్ఏఎండబ్ల్యూ అయితే రామే అవుతుంది, లేదా ఇంకొక ఎమ్ మారుతుంది, లేదా ఇంకో ఆర్ మారుతుంది. దానివల్ల జరిగే నష్టం ఏమి లేదు. మిమ్మల్ని రామనే పిలుస్తారు కానీ వేరే విధంగా పిలువరు. ఇకపోతే కొన్ని లక్కీ నెంబర్స్ ఉంటాయి. ఏ పేరు వారికి, ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వారికి కొన్ని లక్కీ నెంబర్స్ ఇస్తాం. ఈ తేదీలలో మీరు పనిచేయండి, ఈ డేట్స్ మీకు బాగా పనిచేస్తాయి, ఈ డేట్లో మీరు వాహనాలు తీసుకోండి, అవి ఇస్తాం. దానివల్ల ఏం జరుగుతుందంటే ఆ రోజు పని అవుతుంది, నూటికి నూరు రూపాయలు ఖచ్చితంగా పని అవుతుంది. లక్కీ నెంబర్స్ అనేది చాలా అద్భుతం అది. మీరు ఏ ఏ వెహికల్ నెంబర్ తీసుకోవాలి, సెల్ నెంబర్ ఏది తీసుకోవాలి, ఇవన్నీ చెబుతాం. దానివల్ల చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది మ్యాథమెటికల్ థియరీ, చాలా గొప్ప విషయం. ఎంతో మందికి చేసుకున్నారు. మల్టీనేషనల్ కంపెనీసే కానీ, సినిమా యాక్టర్సే కానీ, వీళ్ళందరూ కూడా నేమ్ కరెక్షన్ చేసుకున్న తర్వాతనే బాగుపడ్డారు. ఈవెన్ దో చిరంజీవి కూడా దానివల్లనే బాగుపడ్డాడు. ఖచ్చితంగా ఒకసారి నన్ను నమ్మండి, మీకు నేమ్ ఆఫ్ కరెక్షన్ చేస్తాను. ఒకసారి కింద నెంబర్ ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, మీరు హ్యాపీగా ఉంటారు. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జన సుఖినో భవంతు.